재미, itu adalah... gutific తీసుకుంటావా ఏంటంటే టీ కొబ్బీతో సరిపెట్టేస్తారా టిఫిన్ లేదా ఏమిటి బాబు తో సరిపెట్టేసావు వండి ఫుల్ మిల్సే చేసి వెళ్దావు కానీ ఫుల్ మిల్సా ఓకే ఓకే సరే వండు నీకోసం చల్లని జ్యూస్ తీసుకొస్తా అశోక్ నువ్వు ఎక్కడ రెండు రోజులు ఫోనే రాలే చాలా బిజీయా నేను ఒక ఇంపార్టెంట్ మీటింగ్ లో ఉన్నాను అది అయిపోగానే నేను నీకు ఫోన్ చేస్తాను అశోక్ నీది తో హలో ఎక్కడ చూడాలి హలో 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 ఏంటి బాబు లైన్ కట్ అయిందా అవును సిగ్నల్ వీక్ గా ఉంది సిమ్ మార్చా ఏ సిమ్ యూస్ చేస్తే బాగుండేది నేను అదే యూస్ చేస్తున్నా ఓ అలాగా సరే సరే ఏమైంది బాబు తుపాకి తుపాకి ఓ తుపాకి పెద్దగా ఉన్నారు భయపడ్డావా ఆ తుపాకి వట్టి పోతుకి ఇంతవరకు ఓ కాకుని పిచ్చుకుని కూడా కాల్చిందే లేదు అంతేనా అవును అరే ఏం

నేను నిన్ను చూడడానికి వచ్చాను ఎంత సేపు ఇచ్చేయాలి మా ఇంటికి వచ్చేటప్పుడు ఫోన్ చేసి రావచ్చు కదా ఫోన్ చేసి వద్దామని అనుకున్నాను మమ్మీ మమ్మీ నానమ్మా ఏంటి అశోక్ మా ఇంటికి వస్తున్నాను అని ఇన్ఫామ్ చేయొచ్చు కదా లేదు అప్పుడప్పుడు ఫోన్ మార్చేస్తుంటాను కదా సిమ్ లోనే అన్ని కాంటాక్ట్స్ సేవ్ చేసి పెడతాను మిస్ అయింది అందుకే స్ట్రెయిట్ గా ఒకసారి వచ్చి చూసి వెళ్దాం మమ్మీ ఇతను ఇంటికి వచ్చారు కదా టిఫిన్ అంటే దేదన్ పెట్టావా లేదా బెటర్ బెటర్ ఫుల్ మీల్స్ ఏ బెటర్

ఏంటి ఎండి చేపలు వేపుడా ఆ నేను చేపల మార్కెట్లో లో పని చేస్తే ఆయనకి నచ్చదు నన్ను చూడగానే ముక్కు మూసుకుంటాడు తినేటప్పుడు మాత్రం లొట్టలు వేసుకొని తింటాడు మాధవయ్య ఆ కొత్త మోటార్ కొంచెం ఆ పక్కనే రండి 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 టమాటాలు కిలో పద్దెనిమిది కిలో పద్దెనిమిది టమాటాలు ఏంటి ఎప్పుడు ఎరగని వింతలా వీడి క్యారీ తీసుకొచ్చాడు నీకు షుగర్ కదా తల తిరిగి పడిపోతామేమో వెళ్ళి బోన్ చేయి ఉండరా లోడి దించి లెక్క సరి చూసుకుంటున్నాను కదా ఈ ఒకటి రెండు లెక్కలు మేము చూడగలం ముందు వెళ్ళి బోంచాయి

నాకు పోగొచ్చినావా పోయా సరే సరే చేద్దాం కుణ హలో రే మావా చెప్మా చాంబర్ బిల్డింగ్ బయట ఉన్నా చాంబర్ బిల్డింగ్ ఫ్లాక్ స్కార్పియోరా ఫ్లాక్ స్కార్పియో నీ రైట్గా చూడు ఆ చూస్తాను చూస్తాను నువ్వు ఇక్కడ వస్తాను ఏంటిదేనా స్వామిలార్ కే చెప్పు పూర్తవుతుంది అవుతుంది సోలార్ దొరకాలి కదా రా మావా ఏ ఏంటి బావా ఇంత దూరం ఏంటి మాటరు ఏ టర్కి బాగున్నావా అవునా మార్కెట్ లో ఒక మటరు చేసావురా అందుకే బయలు అడుగు రావచ్చు ఏ ఒక ఫోన్ చేస్తున్నాడు వచ్చిగా దీనికి ఇంత దూరం రావాలా ఏంటి ఆ సరే సరే నేను బయలు మేటర్ మూవ్ చేస్తే నీకు ఫోన్ చేస్తాను గుఫ్ పెంటరా మటర్ చేస్తున్నావా నేను పక్కనే పెట్టుకొని తిరుగుతున్నావు సరే సరే ముందు నుంచి బయలుదేరా బట్టిరా ఇటువంటి ఎల్లు ఇప్పుడు చీటీలు ఎక్కువున్నాయో చెప్పండి తరతరాలుగా ఉంటున్న నీళ్ళు అందుకే కొత్త రంగులేమీ చేయలేదు నమస్కారం నాన్నా బాను రెడ్ అవుతుంది వెండే వచ్చేస్తుంది మీరు మాట్లాడుకునే అశోక్ హాయ్ ఫోన్

ఆ మీరే తీసిస్తారు ఓ పెద్ద ఏసీ హాల్ ముఖ్యమైన విషయం అబ్బాయికి ప్రమోషన్ వచ్చి జీఎం అయ్యాడు అలాగా చాలా సంతోషం అందుకని ఒకసారి కొని కొనిచ్చేయండి ఆ తర్వాత చీర సారే మొత్తం మీరు మీరు ఎలాగో కొనిచ్చేస్తారు ఇవన్నీ కాకుండా మీ మీ అమ్మాయికి ఇంకేమైనా ఇవ్వదలుచుకుంటే ఓ ఇల్లు గురించి చూడండి ఇంతకు ముందు మీరు చెప్పినవన్నీ మాకు కూడా తెలుసు ఏర్పాటు చేశాం కానీ ఈ కారు విషయం ఎవరో మాకు చెప్పలేదే కారు లేకపోతే మీ ఎల్లుడికి ఆఫీసులో మర్యాద ఉండదు కదా అది నిజమేనండి కానీ హఠాత్తుగా చెప్తే మా వల్ల మరి ఓకే మేము ఎలా కాదండి చెప్పండి మేము వేరే చోటు చూసుకుంటాం అయ్యా తొందరపడకండి అయ్యా కావాలంటే ఇప్పుడు డెబ్బై ఐదు కాసులు నగలబెట్టి కారు కొనిస్తాం పెళ్లి తర్వాత కొద్ది రోజుల్లోనే మిగతా ఇరవై ఐదు కాసులు కలిస్తాం అయ్యో ఇది కుదిరే భావం కాదు కానీ

ఫోన్ కని పెంకి కనించి పైకి తెచ్చి మంచి జీతం తీసుకునే సాయి ఉద్యోగంలో పెట్టాను నేను అడగనా అవునయ్యా పిల్లాన్ని కన్నావు పెంచావు పైకి తీసుకొచ్చావు ఎప్పుడైతే అవసరమో కొనిచ్చావు సైకిల్ అవసరం సైకిల్ కొనిచ్చావు బైక్ అవసరం బైక్ కొనిచ్చావు ఏ సైజ్ చూసి చెట్టి కూడా కొనిచ్చావు ఇప్పుడు అతని వయసుకి ఓ ఆడపిల్ల కావాలి ఇప్పుడు ఇప్పుడు వచ్చి బంగ్లా కావాలి కార్ కావాలని అడుగుతున్నావు నీకు చీప్ కనిపించట్లా నేను ఒక్కడే అడుగుతున్నాను అందరూ అడుగుతున్నారు నేనేమో పర్లేదు ఒక కొడుకునే కన్నాను మీ నాన్న ఇద్దరిని కన్నాడు వసూలు అక్కడ చేసుకోడు ఏ నువ్వు బయటోడు కాబట్టి ఇంకా మాట్లాడుతున్నా ఈ మాట మా నాన్న ఉంటే నరికేస్తా చినిపిల్ల కూతురు పెళ్లి సమస్య అయిపోతుందాను నేను తప్పు చేశానమ్మా నీకు అబ్బాయి నచ్చినా కూడా సంబంధం చెడగొట్టాను నన్ను క్షమించమ్మా అయ్యో అన్నయ్య నువ్వే తప్పు చేసావన్నయ్య అందరూ నీలాగే నిజాయితీగా ఉండాలనుకుంటావు కానీ ఎవరు అలా ఉంటలేదు అందుకే నీకు ఇలా కోపం వస్తుంది నేను సంతోషంగా బ్రతకాలన్నదే కదా నీ ఉద్దేశం నువ్వేం బాధపడద్దు నీ మీద నాకు నమ్మకం ఉంది నువ్వు అందించే జీవితాన్ని నేను సంతోషంగా స్వీకరిస్తాను ఓకే ఇవన్నీ తీసేసా ఇంట్లో గొడవ నేను ఇంటికి వెళ్ళాను శివ నీతోనే ఉండిపోతాను ప్లీజ్ పెద్దవాళ్ళు మనసునుపించి ఇంట్లోంచి పారిపోతే మన సంతోషంగా ఉండగలం లేక వాళ్ళు సంతోషంగా ఉండగా ఎవరికీ సంతోషం లేని జీవితం మనకు అవసరమా రాఘవే గారు నేనే లోపలికి రండి కూర్చోండి చెప్పండి అదే సార్ నా పేరు శివ చెప్పండి పర్వాలేదు చెప్పండి నేను మీ అమ్మాయిని లవ్ చేసుకు లేవరా ఎవరు నువ్వు ఎక్కడ చూస్తున్నావు అది కాదు సార్ మీద నేను పోతున్నా కొంచెం ప్రశాంతంగా మర్యాదగా లోపలికి కూర్చోబెడితే నీ బుద్ధి చూపించాను అది కాదు సార్ బయటకి పోరా వచ్చేస్తావా నువ్వు మాట్లాడుతున్నావు నేనే ఎంత ప్రశాంతంగా మాట్లాడుతున్నాను ఏమయ్యా నీ కుదురు ఎన్నేళ్ళ కలవేస్తున్నా తెలుసా డైలీ డ్రాప్ చేస్తున్నాడు పికప్ చేస్తున్నాడు నేను కూడా నువ్వు ఇప్పటిదాకా తెలుసుకోలేదే అదే ఎంత పెద్ద తప్పు అమ్మాయిలు ఇంత ఎలా ఉంటారయ్యా ఇంతవరకు వాడు కూడా చేస్తున్నాడు వాడి పదవి పెడుతున్నాడు అని ఏదైనా కంప్లైంట్ వచ్చిందా నీకు రాదు ఎందుకంటే ఆ కంప్లైంట్ నేను చూసుకుంటున్నా కానీ నీ గురించి చాలా కంప్లైంట్ నా దగ్గరకు వస్తున్నాయి డైలీ పెళ్లి కొడుకుని మనసు ముక్కలైపోయింది అర్థమైనా చెప్దాం అనుకుంటే మాట్లాడుతున్నావు అల్లుడు కోసం ఊరంతా వెతకొద్దు నీ కూతురికి నేనే మొగ్గు అర్థమైందా ఇంకే నా కొడుకైనా గడప దాటి లోపలికి రావడం నేను చూశాను ఎవరండి మీరు చాలా ముఖ్యం కోడుకుని కనిపించావే వాడికి తగిన వయసులో పెళ్లి చేయకుండా ఎక్కడైనా ఎవరింట్లో పెళ్లి బాగా చూడండి మీ అబ్బాయి మా ఇంటికి అడిచినప్పుడు నా మర్యాద ఇప్పుడు నీ మర్యాద గుర్తొచ్చిందా వాడు బయటికి వెళ్ళాడు రానండి మేము అంతే సంగతి ఏమయ్యా వాడి కంటే నువ్వు చాలా పెద్ద గడిలా ఉన్నావు వాడిని పైన పెట్టుకుని వస్తాడు వాడిని అయ్యో వీడు వాడు కాదు వాడి తమ్ముడు ఊరిని చెడదో పెట్టడానికి ఒక్కటి కాదు అని ఒకే మాదిరిగా ఇద్దరిని వాడు రాగానే అడుగుతానని చెప్పారు కదా పో బయటికి మళ్ళీ వాడుగా మా అమ్మాయిని చూడడానికి వస్తే నేను ఎవరో చూపిస్తా తప్పకుండా ఎవరిని తెలిసే ఎవరు ఎక్కడి నుంచి వస్తున్నారో ఎందుకు తిట్టిపోతున్నారో బొత్తిగా తెలియటం లేదు కానీ వచ్చిన వాడు మాత్రం ఒక అమ్మాయి తండ్రి నీ పెద్ద కొడుకు అక్కడికి వెళ్ళి గొడవ పెట్టుకొచ్చాడు అది మాత్రం తెలుసు ఇప్పుడు వాడి వాడివర మనకు కొత్త సమస్య కాదు వచ్చాయ్యా ఎవరినన్నా అంకుల్ నిన్ను చాలా బ్యాడ్ గా మాట్లాడాడు నీకు తెలిసింది వాడి తెలియట్లేదే అవునా అది తలుచుకుంటుంటే నాకే చాలా బాధగా ఉంది చాలా ఫీలింగ్ ఉంది నాన్న అవ్వండి రానిపో నేనే తనతో మాట్లాడతాను రైట్ నువ్వెందుకు వాడితో మాట్లాడటం వాడు రవిడి రా నీతో గొడవ పడుతూనే ఉంటాడు లేదన్నా వాడిని రానివ్వు నేను ఒక లాయర్ ని నా ఇంటి ముందు ఇలా జరగడం చాలా అసహ్యంగా ఉంది అన్న నేను మాట్లాడుతున్నాను వాడిని కన్నందుకు ఇదంతా నేను అనుభవించాలి రా నీకేందుకు నువ్వు పైకి వెళ్ళు తర్వాత మాట్లాడుకుందాం పో సరే మనింట్లోను వయసుకు వచ్చిన పిల్లి ఉంది కదా ఇలా అడ్డమైన వాళ్ళందరూ ఇంటికొచ్చి గొడవ చేస్తుంటే రేపు మన పిల్లని ఎవరు అడుగుతారండి వీడు అక్కడ వీధుల గొడవలని మీరే చేస్తాడు ఏంటమ్మా ఇంటి బయట జనం ఏంటి రైట్ అక్కడ ఎవరు పెళ్లి చేసుకుంటాయి ఎవరు వచ్చారు ఎవరొచ్చారు ఆ అమ్మాయి తండ్రి ఆయన చేసిన గల షాకి ఊరంతా ఇక్కడే పోగైంది అసలు ఆయన ఎందుకు ఇక్కడికి వచ్చాడు వాళ్ళ అమ్మాయిని పెట్టొద్దనే పెట్టద్దనిగా నేను వెళ్ళి అడ్వైస్ చేసి వచ్చాను ఇంతవరకు అమ్మాయిలు కూడా అంటూ లేనే లేదు అది కూడా మొదలయ్యావు నువ్వు ఇదిగో వీడు మనల్ని ప్రశాంతంగా బతికినవడే మనల్ని నల్లని పెట్టడానికి కడుపురు పుట్టాడు ఊరికి నోటి మాట్లాడుకో ఇంటివొచ్చిన వాడిని అలా తిట్టి పోయాడో తెలుసారా నాకు ఊరేసుకొని చావాలనిపించింది నాకు భయం వేస్తందిర శివ నేను ఎవరూ చూపిస్తానని బెదిరించి వెళ్ళాడురా వాడు నేను ఎవరూ చూపిస్తానన్నాడా చూస్తా ఏయ్ ఏయ్ అగమనార నువ్వు మా ఇంటి వాళ్ళ చెత్తనది వల్లే మా ఇంటి ఆయన మీ ఇంటికొచ్చి చెప్పారు అన్నిటికంటే అది మా పిల్ల నన్ను మేము ఎవరికైనా ఇచ్చి పెళ్లి చేస్తా మా ఇష్టం అది కాదండి కాదంటావు నువ్వు మీ మీ పిల్ల మా లాంటి కుర్రాళ్ళు ఒక అమ్మాయిని చూసి మాట్లాడి ఇష్టపడి పెళ్లి చేసుకుందాం డిసైడ్ చేసుకుంటే మీలాంటి పెద్దవాళ్ళు ఊళ్ళ నుంచి సొంత వాళ్ళు మేనమావని ఎవరో ఒకటి తీసుకొచ్చి బలవంతం పెళ్లి చేయిస్తారు ఆ పెళ్లికి మేము వచ్చి కూర్చొని సన్న మీద వాయిస్తాం అనుకున్నారా తోడు తీస్తా ఎక్కడా రాఘవా నువ్వు నేను వచ్చి ప్రాబ్లం వల్ల నేను టెన్షన్ అయిపోయాను ఈయనకు వచ్చి అంతవేళ చెప్తాం అనుకుంటే మా ఇంటికి రద్ద చేసి వచ్చాడు మా నాన్న మామూలుగా నా గురించి మంచి చెప్తేనే నమ్మడు దీని వెళ్ళి అమ్మాయి మాట చెప్పాడు ఇక చెప్పాలా

మా ఇంట్లో నన్ను మా బావని పెళ్లి చేసుకోమంటున్నారు ఇప్పుడు నేను మా బావని పెళ్లి చేసుకోవాలా లేక నిన్ను పెళ్లి చేసుకోవాలా అని నిర్ణయించుకోవాలి నిర్ణయం నన్ను ఎందుకు అడుగుతావే ఎప్పుడు ఇంకొకటి నన్ను కలిపి మాట్లాడడం మొదలు పెట్టావో అప్పుడే మరింత మంచిగా బంధం తెగిపోయింది ఇక నాతో ఎందుకు మాట్లాడు ఓ శివ నువ్వు ఇంకో అమ్మాయిని పెళ్లి చేసుకుని హాయిగా ఉండాలి అదే నా ఆశ ప్రేమ అంటే నువ్వు మ్యాచింగ్ వేసుకునే బ్లౌజ్ అనుకుంటున్నావా కావాలంటే వేసుకోవడానికి వద్దనుకుంటే మార్చుకోవడానికి నేను నీకోసం చచ్చిపోతాను అంతేకాని ఇంకో అమ్మాయి గురించి ఆలోచించను కానీ నీకు మాత్రం ఎలా సాధ్యం నేను తిట్టడం కూడా నా వల్ల కావట్లేదే బాధగా ఉంది నువ్వు నా కళ్ళ ముందు నిలబడద్దు వెళ్ళిపో నేను చెప్పాను అర్థం చేసుకో శివ నువ్వు ఒక మంచి నిర్ణయం తీసుకోవాలి నువ్వు నిర్ణయించుకున్నావుగా మూసుకొని పో నేను నువ్వేం చెప్పక్కర్లేదు పోవే నేను ఎలాగో నాశనం అయిపోతాను